Welcome to my channel. ఇదిగోండి, ఈరోజు కందతో రెసిపీస్ అండి. ఎంత బాగున్నాయి అంటే ఒక్క ముద్ద కాదండి, టేస్ట్ చూస్తే ఎక్కువ తినేస్తాం రైస్, అంత బాగుంది. కంద పచ్చడి, కంద కారపొడి, కంద ఫ్రై ఎంత టేస్ట్గా ఉన్నాయో అసలు సూపర్ అంటే సూపరు. మీరు తప్పకుండా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉన్నాయి. వచ్చేసేయండి, ఇంకా ఆలస్యం ఎందుకు, రెసిపీస్ చూసేద్దాం. ఇదిగోండి, కంద తీసుకొని చిన్నదండి కంద తెచ్చుకున్నాను. దీన్ని మూడు భాగాలుగా చేసి కారపొడి ఇందులోనే ఇంత చిన్న కందలోనే మూడు రకాలైతే చేశానండి. ఇదిగోండి, చెక్కు శుభ్రంగా తీసుకొని పీలరు పెద్ద బెజ్జాల పీలర్తో స్లోగా తీయాలండి. అంటే మరి ముద్ద అవ్వద్దు తురుము. మిక్సీకి అయితే వేయకండి, మిక్సీకి వేస్తే పాడైపోద్ది, బాగా రాదు పర్ఫెక్ట్గా. ఇంకా మీరైతే కంద తెచ్చుకునేటప్పుడు చూసుకొని తెచ్చుకోండి, మంచి కంద చెక్కు తీసుకోవడానికి వీలుగా. కంద చెక్కు తీసేటప్పుడు తప్పకుండా మీరు కొబ్బరి నూనె అయితే రాసుకోండి, ఎందుకంటే కందకి చేతులకి దురదొచ్చే గుణం ఉంటుంది. అందుకని కొబ్బరి నూనె రాసుకొని చెక్కు తీయండి. కంద లైట్గా వేపామండి. వేపేశాక ఇదిగోండి, కొంచెం గొడ్డు కారం మూడు స్పూన్స్, రెండున్నర స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు రెడీగా లేకపోతే ముందే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టుకొని
పులుసు తీసుకోవాలండి. పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ముందుగానే ఉడకబెట్టిన చింతపండు గుజ్జు నా దగ్గర ఉంది, అందుకని రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇంకా మీరు కూడా రెడీగా ఉంటే వేసేసుకోండి. ఇంకా అది మొత్తం కూడా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఈలోపు మనం వేరే పాన్లో కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు వేయించుకొని మిక్సీకి వేసుకోవాలి. మీ దగ్గర రెడీ ఉంటే మాత్రం రెడీమేడ్గా వేసుకోండి, అది కొంచెం ఇది కొంచెం. నేను రెండు కలిపి పౌడర్ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా అది కూడా వేసేసుకున్నాను. అప్పటికప్పుడు పట్టేది స్మెల్ చాలా అంటే చాలా మంచి ఆరోమా వస్తుందండి, భలే మంచి స్మెల్ వస్తుంది. ఆవు పిండి మెంతిపిండి భలే సువాసన వస్తుంది. పచ్చళ్ళు అప్పటికప్పుడు వేపి వేసాం కదా, సూపర్ అంటే సూపర్ అంది. మీకు కూడా కుదిరితే అప్పటికప్పుడు వేపుకొని వేసుకోండి, మంచి వాసన వస్తుంది పచ్చడి. చూడండి, ఇంకా దానికైతే తాలింపు వేసుకుందాము. దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ కూడా వేసుకొని, ఇంగువ ఇష్టం లేని వాళ్ళు ఎల్లుల్లిపాయలు దంచేసుకొని మేమైతే ఇంగువ వేసుకున్నాము. ఇంకా ఇది మొత్తం తాలింపు అంతా చట్నీలో వేసేసుకొని చక్కగా మొత్తం తిప్పుకుందామండి. అసలు నిజంగా కంద పచ్చడి ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. అది మాటలతో చెప్పలేము, చాలా టేస్ట్ అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాల్సిందే. ఇంకా ఆ కందలోనే చిన్న ముక్క తీసుకున్నాను కదండి, అంత చిన్న ముక్కే ఫ్రై చేసుకుంటున్నాను. అది చూడండి, కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో ఇంకా కందనైతే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో కారం, పసుపు, ఉప్పు వేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా కంద ఫ్రైకి తాలింపు పెట్టుకుందాం. పోపు వేసేసుకోవాలండి. పోపు దినుసులు మొత్తం ఇంకా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకొని వేగాక ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా వేగాక పచ్చిమిర్చి ఒక ఒక్క పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసుకోవాలండి. పెద్దది పచ్చిమిర్చి అది, అందుకే నాలుగు ముక్కలైంది. ఇంకా మనం ముందుగా ఉడకబెట్టి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసి కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్నాక కొంచెం కొబ్బరి పొడి ఉంటే మీ దగ్గర కొబ్బరి పొడి అయితే చల్లుకోండి. మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరి మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు చిన్నులపాయ కూడా దంచి వేసుకున్నామండి. తాలింపులు వేయకుండా ఇలా వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అందుకని చెప్పి నేను తాలింపులు వేయలేదు చిన్నులపాయ. ఇదిగోండి ఇంకా కొబ్బరి కొబ్బరి కూడా వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉందండి ఫ్రై అయితే. అసలు ఆ పచ్చడి కానీ ఇప్పుడు కారపొడి కూడా చేసుకుంటాం కదా, దానికోసం ఇదిగోండి ముందుగా తురిమి పెట్టుకున్న ఇంకా ఆ కందనే ఒక పాన్లో, కానీ నాన్ స్టిక్ పాన్లో పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటినా కానీ తొందరగా లేసిద్ది. ఇనప బాండీలో అలా పెడితే ఏంటంటే అతుక్కుంటే రాదేమో అని చెప్పి నాన్ స్టిక్ బాండీలు అయితే పెట్టాను. కొద్దిగా మందపాటి బాండీలు అయినా సరే పెట్టుకోండి మీరు. ఇంకా పెట్టుకొని నేనైతే నాన్ స్టిక్ దాంట్లోనే పెట్టాను అనమాట. అందుకని కొంచెం అడుగున అంటినా కానీ చక్కగా లేసి వచ్చింది. అదిగోండి అదంతా చక్కగా ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. తర్వాత ఒక పాన్లో ఇంకో బాండి పెట్టుకొని మనం దాంట్లో వేరుశనగ గుళ్ళు వేపుకొని పక్కకు తీసుకుందాము. అవి వేగిపోయాక తర్వాత జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా వేగి బాగా వేపుకోవాలండి. అవి వేపుకున్నాక కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక నువ్వులండి, ఇవి నువ్వులు కూడా కొంచెం వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు హెల్త్కి కూడా మంచిది కదండి. ఇంకా అవన్నీ వేసుకున్నాక తర్వాత దాంట్లో ఇంకా మనం ఆరే ఆరాక కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టుకుందాం కారపొడి. ఇవన్నీ కూడా ఉప్పు కూడా వేసేసాం కదండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పొడిలాగా చేసుకుందాం. చేసుకున్నాక కొంచెం బెల్లం అయితే, బెల్లం పొడి అండి ఇది, బెల్లం పొడి వేసుకొని మనం కంద వేయించి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇది పట్టాకే కంద వేయాలండి, ముందే వేయొద్దు. ఇప్పుడు ఇదిగోండి పట్టాను కదా పొడి అంతా. ఇప్పుడు ఇదిగోండి నేను ఎర్రగా వేయించుకున్న కంద ఇదంతా కూడా వేసుకొని మిక్సీకి అయితే వేసుకుందాము. ఇదిగోండి ఇంక ఇలా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి.
ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.